భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా సేవాపక్షం సేవా పక్వాడు పదిహేను రోజుల కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు మొట్టమొదటిగా నరేంద్ర మోడీ గారికి యొక్క బర్త్డే సందర్భంగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం నర్సాపూర్ అసెంబ్లీ హత్నూర మండల్లో నాగప్రభు, మహేష్, గణేష్ గారి ఆధ్వర్యంలో అధ్యక్షతన ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా పెద్దగా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాము. దీనికోసం బ్లడ్ డొనేషన్ చేయడానికి ఈ యొక్క నర్సాపూర్ అసెంబ్లీ నుంచి పెద్ద సంఖ్యలో యువకులంతా కూడా వచ్చి మరి నరేంద్ర మోడీ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా అందరు కూడా బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు. చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. భారత ప్రధానమంత్రి వారు ప్రధానమంత్రి అయిన పదకొండు సంవత్సరాల నుంచి ప్రజల కోసం ఎప్పుడు చెప్తుంటాడు, ప్రజల సంక్షేమమే మన ధ్యేయం. మనము ఈ యొక్క హంగామా ఆర్భాటాలు ఈ యొక్క బర్త్డేలకు చేయకుండా మరి ఎప్పుడు పార్టీ గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్న మనము అప్పుడప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేయాలి. నా బర్త్డే సందర్భంగా ప్రతి కార్యకర్త కూడా తన గ్రామంలో కానీ తన పట్టణంలో కానీ ఏదో ఒక కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో మరి ఈ యొక్క సేవాపక్షం కార్యక్రమాలు మన మాకు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సేవాపక్ష కార్యక్రమంలో మొట్టమొదటిగా వారి బర్త్డే రావడము మేము చాలా ఘనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నర్సాపూర్ అసెంబ్లీ నాయకులకు, కార్యకర్తలకు మరియు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క కార్య ఈ యొక్క రక్తదాన శిబిరానికి పెద్ద ఎత్తున రక్తదానం చేస్తున్న యువకులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, వీరిచ్చిన రక్తం ఏదైతే ఉందో ఇది ఎంతోమంది భవిష్యత్తు, ఎంతోమందికి ఈ యొక్క రక్తము అందుబాటులోకి వచ్చి మరి ఎంతోమంది చావు బతుకులో ఉన్న వాళ్ళకు ఇది అవసరం పడి మరి నరేంద్ర మోడీ గారు మా బర్త్డే పుట్టినరోజు సందర్భంగా ఇస్తున్న ఈ యొక్క బ్లడ్ డొనేషన్ ఏదైతుందో మరి అందరికీ కూడా ఇది అవసరం పడాలని కోరుకుంటూ, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి డెబ్బై ఐదో పుట్టినరోజు చేసుకుంటుండు. వారు ఇంకా కూడా వంద సంవత్సరాలు ఆయుష్ ఆరోగ్యముతోని హాయిగా బతికి భారతదేశం యొక్క ఈ యొక్క భారతదేశానికి వారి సేవలు ఉపయోగపడాలి. వారు ఎల్లవేళలా ఆరోగ్యవంతంగా ఉండి మరి ప్రజలనంతా బాగా చూడాలని, మరి ఈ దేశం కోసం ధర్మం కోసం వారు ఎన్నో కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటూ, ఇప్పటికీ భారతదే భారత ప్రధానమంత్రి దేశానికి ఏమి చేసిండు, ఎన్ని సేవా కార్యక్రమాలు చేసిండు, యువకులకు ఏం చేసిండు, పార్టీ కోసం ఏం చేసిండు, ప్రజల కోసం ఏం చేసిండు, గ్రామాల కోసం ఏం చేసిండు, రైతుల కోసం ఏం చేసిండు అనేది ప్రతిదీ కూడా ఈ దేశ ప్రజలకు తెలిసిపోయింది. కాబట్టి మరి ఈరోజు ఇంత పెద్ద యొక్క మంచి కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్న మా బీజేపీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.